విదేశస్తులైన, స్వదేశస్తులైన, యాక్టర్లైన, డాక్టర్లైన, మాస్టర్లైన, పాస్టర్లైన, ఎర్రోళ్ళైన, కుర్రోళ్ళైన, నాలాంటి కర్రోళ్ళైన, మనము చేతులెత్తుట సాయంకాలపు నైవేద్యంతో సమానం అన్నవాళ్ళు ఏది నాన్న అమ్మ, మీరు రెండు చేతులు పైకి హల్లెలూయా అని గట్టిగా అరిచేయండి. ఆ చేతుల కిందకి దించండి అమ్మయ్య అంటూ. నాన్న, ఈ మోని అట్టుకు మీరు అడ్డుకున్నారు నాన్న, ఇక్కడికి రండి కొడుక. ఆ కుర్చీ తీసి. ఎప్పుడు ఇట్లా ఉంటాయని మనం తలంచబాక. ఏ నరం కొంచెం లాగింది అయిపోయాం, అయిపోయి అంటాడు. శని శని సార్ అట్ట అయిపోతాం మనం. అందుగురించి నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉప్పు కారమా. చేతులు ఎత్తండి, గట్టిగా స్తోత్రం చెప్పండి సార్. ఇంకో మాట చెప్పనండి, దేవా నీవు నన్ను బ్రతికించుము, నేను నిన్ను స్తుతిస్తాను. 2 సంవత్సరాలు కరోనాలో కోట్ల మంది ఆకులు రాలండి రాలిపోయారండి. గాన గంధర్వుడైన బాలసుబ్రహ్మణ్యం గారికి భూమి మీద ఉన్న ప్రతి వైద్యాన్ని ఉపయోగించారు, వెళ్ళిపోయాడు. అది కోర్టు కతో పెద్ద కోర్టు కూడా నువ్వు నేను. జయ యేసు అంటే మీరందరూ మరణము ఓడెను జయ యేసు. చప్పట్లు కొట్టరు అసలు. ఆగండి, ఆగండి. 17 సంవత్సరాల క్రితం నేను, నారాయణపురం రాంబాబు గారు ఇద్దరు కలిసి, ఏమండి తెనాలి మీటింగ్కి వెళ్తున్నాం అయ్య గారు, సంసోన్ అయ్య గారు పిలిస్తే తెనాలి మీటింగ్కి వెళ్తున్నామండి. నేను బండితో వెళ్తున్నాను, ఏమనుకోద్దు. మల్లేశ్వరం నుండి ముదిరేపల్లి దగ్గరికి వచ్చిన తర్వాత ట్రాక్టర్ మమ్మల్ని గుద్దేశాడు అన్న. గుద్దేస్తే ఇది ఏలు ఇరిగిపోయింది నాన్నగారు. అశ్విని కుమార్ గారు అప్పుడు ఏలూరులో ఉన్నారండి, డాక్టర్ గారండి. ఆ డాక్టర్ గారి దగ్గరికి వెళ్తున్నారు కదా, ఈ ఏలుకి స్టీల్ రాడ్ వేస్తామండి అన్నారు. మరి నేను పాస్టర్ గారు కదా, చప్పట్లు కొడతా కుదురుతుంటే దీన్ని కదలకూడదు మెదలకూడదు అన్నారు. అప్పుడు నేను చెప్పాను, నానా దీనికి స్టీల్ రాడ్ అయిపోకుండా ఉంటే నాయన ఎవరు చప్పట్లు కొట్టినా కొట్టపోయి నేను బతికినంత కాలంలో చప్పట్లు కొట్టి అతన్ని ప్రతిష్ఠ చేసుకున్నాను. అందుగురించి చప్పట్లు కొడుతున్నాను. మీరు ఎట్టున్నారంటే మీరు కాబట్టి పడ్డారు, మేము పడతామంటారా? మా శివుడు అన్నాడు చూస్తున్నాను. నేను అంటాను కాలు జారాలు కానీ కలెక్టర్ కూడా పడిపోతాడండి. మన అవయవాలు ఇప్పుడు వరకు దాని దాని పరిధిలో పనిచేస్తున్నాయి అంటే దేవుని కృప. ఇప్పుడు చప్పట్లు కొడుతూ పాడదాం. జయ జయ యేసు, జయ యేసు, జయ జయ క్రీస్తు, జయ క్రీస్తు, బండను గెలసిన జయ యేసు. మరణము గెలసిన జయ యేసు. ఈ పాట కొత్తది కాదు, పెద్ద అయ్యగారు కూడా.